Subscribe, share and comment.
Anti ageing soaps అండి. మీ స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా, మీ స్కిన్ డ్యామేజ్ ఒకవేళ అయినా కూడా అలాంటి స్కిన్ని కూడా కాపాడటానికి ఈ యాంటీ ఏజింగ్ సోప్స్ ఈరోజే మీ ముందుకు వచ్చాయండి. చాలా బంపర్ ఆఫర్తో మంచి రీజనబుల్ ప్రైస్తో మీ ముందుకు వచ్చాయండి. స్టూడెంట్స్కైనా సరే, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ అందుబాటులోకి వచ్చాయి. అందరు కూడా నా పద్మాస్ ప్రోడక్ట్స్ అనేటివి వాడి చూడాలనే ఉద్దేశంతో నేను ఈ రేట్ అనేది మీకోసం చాలా తక్కువ రేట్లో మీకు సోప్స్ అనేవి తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ వాడుకొని మీ చర్మాన్ని కాపాడుకోండి. మీ స్కిన్ ముడతలు అనేది రానే రాదండి. ఒకవేళ ముడతలు వచ్చినా కూడా మీకు చక్కగా తగ్గిపోతాయి. ముడతలు అనేవి లేకుండా స్కిన్ టైట్ అవుతుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఒక్క సంవత్సరం పిల్లల దగ్గర నుంచి వంద సంవత్సరాల వయసు వాళ్ళ వరకు ఈ యాంటీ ఏజింగ్ సోప్ని వాడి చూడండి, రిజల్ట్ మీరే చూస్తారు.
పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి నా ప్రోడక్ట్స్ గురించి అందరూ సబ్స్క్రైబర్సు మళ్ళీ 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 అడుగుతూ ఉన్నారండి. ఇది మంగు మచ్చల పౌడరు. ఈ పౌడర్ కనుక మీరు ఫేస్కి అప్లై చేసుకున్నారు అంటే రోజు అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి స్కిన్ ఉన్న వాళ్ళైనా సరే అప్లై చేసుకుంటే మీరు మంచి కలర్తో, గ్లోతో మీకున్న మంగు మచ్చలన్నీ పోయి మీ ముఖం అనేది నీట్గా వస్తుందండి. ఈ పేస్ట్ ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది మొత్తం Padma Pulivarthi Vlogs ఛానల్లోకి వెళితే నా వీడియోస్ అన్నీ ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లోకి వెళ్ళండి. ఈ మంగుమచ్చల పౌడర్ని ఎలా చేసి మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి, ఎంత మోతాదు ఎలా కలుపుకోవాలి అనే వివరాలన్నీ కూడా వీడియో ఉందండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు చక్కగా అన్ని ప్రోడక్ట్స్ లింక్ ఇవ్వలేను కాబట్టి Padma Pulivarthi Vlogs ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. ఫేస్ ప్యాక్స్ ఏంటి, హెయిర్ ఆయిల్స్ ఏంటి, అన్ని రకాల హెయిర్ ఆయిల్, చుండ్రుకు సంబంధించి మీకు జుట్టు ఒత్తుగా పెరగటం కోసం అన్ని ఫేస్ ప్యాక్లు, ఎన్నో ఎన్నో వెరైటీస్ మొత్తం పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ ఐటెం కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేయబడతాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ ద్వారా మీకు పంపించగలుగుతాము. చూసారు కదా, ఇలా ఫేస్ మొత్తం అప్లై చేసుకోవచ్చండి. ఒక మంగు మచ్చ మీదే కాదు, మంగు మచ్చలతో పాటు మీ ముఖమంతా కూడా అందంగా తెల్లగా తయారవుతుందండి. ఇది అన్ని వయసుల వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు purecoffeepodi అండి, మేమే స్వయంగా వైనాడు నుంచి తెప్పిస్తాము. అక్కడ తయారు చేయించబడిన కాఫీ పొడి, ఇది మనం కాఫీ తాగొచ్చు. అందానికి సంబంధించి ఫేస్ ప్యాక్స్ మొత్తం రెడీ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. స్కిన్కి సంబంధించి కాబట్టి ఈ పౌడర్ అనేది చాలా బాగుంటుంది, మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది.
కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టు ఒత్తుగా, నల్లగా, అందంగా, నిగనిగలాడుతూ పొడవుగా ఎప్పటికీ మీ హెయిర్ తెల్లబడకుండా ఉండాలి అంటే ఈ కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. నేను అన్నీ కొని ఈ ఐటమ్స్ అన్నీ మంచి క్వాలిటీ కొని ఈ ఆయిల్ని నేను తయారు చేపిస్తున్నానండి నా సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది వాడుకొని వాళ్ళ హెయిర్ ఊడటం తగ్గిపోయిందని మళ్ళీ మళ్ళీ తీసుకొని మళ్ళీ మళ్ళీ తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం మేడం, మీకు చాలా thanks madam, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మాకు అందిస్తున్నందుకు అని చెప్పి చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారండి. అంత బాగా పనిచేస్తుందని, హెయిర్ ఊడటం వెంటనే ఆగిపోతుంది మేడం, మేము ఒక టూ డేస్ వాడగానే మా హెయిర్ ఊడటం ఆగిపోయిందని చెప్పి కాల్స్ చేసి చెప్తున్నారండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.
ఈ ఆయిల్ అనేది మంత్స్ బేబీ దగ్గర నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ వాడొచ్చండి. డాక్టర్సే మా హెయిర్ ఆయిల్ వాడుతున్నారండి. డాక్టర్స్కే మతి పోగొడుతున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది అంత బాగా కేరళ వారిచే తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడుకొని మీ జుట్టుని మీరు కాపాడుకోండి. ఎంత త్వరపడితే అంత మంచిదండి. ఈ హెయిర్ ఆయిల్ న్యాచురల్గా పొలంలో అన్నీ పండించి తయారు చేయించబడిన ఈ హెయిర్ ఆయిల్ని మీరు వాడుకొని మీ జుట్టుని మీరు కాపాడుకోండి. జుట్టు అనేది ఒక్క వెంట్రుక కూడా ఊడదండి. ఈ ఆయిల్ వాడిన వన్ వీక్ లోపలే మీకు అంతా జుట్టు చక్కగా ఊడిపోకుండా ఆగిపోతుంది.